Hi friends, welcome to NanuCreations. I'm Mamata. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న పొద్దునే షూట్ చేశానండి. టైం అయితే 9 to 12:30 ఆ టైంలో షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఏం చేస్తున్నాను, ఏం వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ChickenCurry చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ అయితే తెప్పించాను అనమాట. మంచిగా శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ తోటి కడిగేసుకొని ఆ తర్వాత అందులో వేయాల్సిన మసాలాలన్నీ వేసేసాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు. అల్లం పేస్ట్ అంటే నేను అల్లం పేస్ట్ ఫ్రెష్గా వేస్తాను ChickenCurry చేసేటప్పుడు ఎప్పుడైనా సరే. ఆ స్టాక్ ఉన్నది అస్సలు వేయబుద్ధి కాదండి, ఎందుకులే 2 minutes అయితే అయిపోతుంది కదా అనిపిస్తుంది. అంటే ఎట్లా అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయలు కలిపి ఒకటేసారి మిక్సీ పట్టేస్తాను. మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. ఇక అవన్నీ వేసుకుంటే, పేస్ట్ వేసుకుంటే అల్లం పేస్ట్ కూడా మంచిగా కొత్తది వేస్తాం కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది, కర్రీ కూడా సూపర్ బాగుంటుంది. ఓకే, చూసారు కదా, నా ChickenCurry ఆల్మోస్ట్ ఉడికినట్లే. కొంచెం వాటర్ పోసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మా అబ్బాయి అయితే నాకు ఇస్తే బాగుండు, మొత్తం తినేసేటోన్ని అని చూస్తున్నాడు అనమాట. అంతే అండి, అలాగే చూస్తూ ఉంటాడు మా అబ్బాయి అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం వాటర్ పోసుకొని కలిపి మూత పెట్టేసుకుందాం. ఒక 5 minutes అట్లా లో ఫ్లేమ్లో ఉంచుకుంటే ఇక మనకు కూర అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. వండుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ChickenCurry మామూలుగా దోశలలో వేసుకొని తినేయొచ్చు, ఇడ్లీ తినొచ్చు, నెక్స్ట్ Chapathi, పూరి, రైస్ అన్నిట్లోకి తినేయొచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇది ఇందులోకే బాగుంటుంది అనేటట్టు ఉండదు కదా. ChickenCurry అయితే చాలా బాగుంటుంది, Chapathi అయితే ఇంకా బాగుంటుంది, పూరి ఇంకా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఏది చేయకుండా ఉట్టి రైస్ వండుకొని తినేసాము. ఓకే, ఆ రైస్ కూడా నేను బాస్మతి రైస్ తోటి బిర్యానీ రైస్ చేశాను అనమాట. బిర్యానీ అంటే బగారా రైస్ చాలా బాగుంది. ఫస్ట్ టైం వండినా. ఎప్పుడైనా బిర్యానీ వండుతాం బిర్యానీ రైస్ తోటి, కానీ నేను బగారా రైస్ వండినా అనమాట. చాలా బాగుండే, నేను షూట్ చేయలేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను ఈరోజు మధ్యాహ్నం టైంలో Chapathi చేసుకుందాం అని చెప్పేసి నేను షూట్ చేశాను. ఓకే చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నాను, Chapathi పిండి అయితే కలిపేస్తున్నాను.
Chapathi చేయడం అంటే చాలా ఈజీనే, బట్ పిండి కలపడం ఉంటుంది చూడండి, చాలా అసలు చిరాకు లేస్తుందండి నిజంగా. చూడండి, అది పలుగుళ్ళు వాసి అది మంచిగా లేదు. ఆయిల్ వేసిన తర్వాత స్మూత్గా వచ్చింది అనమాట. ఎంతసేపు కలిపితే అంత స్మూత్గా వస్తాయి చపాతీలు, అంత మెత్తగా వస్తాయి.
ఓకే, నేనైతే ఇక్కడ Poorilu అయితే చేస్తున్నాను. అంటే Poorilu ఒక 3, నెక్స్ట్ Chips, నెక్స్ట్ Chapathi. ఈ పిండి మొత్తం కూడా నేను 3 రకాలుగా చేయాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, పల్చగా ఒక పూరి అయితే ప్రెస్ చేసుకున్నాను. తర్వాత దీన్ని ఇట్లా లైన్స్ లైన్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకింట్లో ఏదైనా టైంపాస్కి తినాలి అనుకున్నప్పుడైనా సరే, పిల్లలకి మనం లంచ్ బాక్స్ అయినా సరే, నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇంట్లో తినడానికి ఏం లేనప్పుడు మంచి టైంపాస్కి ఈవినింగ్ స్నాక్స్ కింద టీ టైంలో ఇట్లా చేసుకొని హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటాయి ఇవి, సింపుల్గా భలే టేస్ట్ వస్తాయండి. ఇందులో ఏం లేదు, గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసి కలిపాను అంతే. పలచగా పూరిలాగా ఒత్తి ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేడున్న ఆయిల్లో వేస్తే మంచిగా పొంగుతూ వస్తాయి. అవి గలగల అనేటప్పుడు తీయాలి, మరీ ఎక్కువ మాడిపోవద్దు, మరీ మెత్తగా ఉండొద్దు. చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా వచ్చినాయి Chips. ఇందులో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా మిక్సీ పట్టుకొని మెత్తగా వేసుకొని చేసుకోవచ్చు. బట్ నేను అయితే ఏమి వేయలేదన్నమాట. ఓకే, చూసారు కదా అండి ఎంత బాగా వచ్చినాయో. కొన్ని కొన్ని అయితే చాలా పొంగినాయి. సరే, ఆయిల్ అయితే అదే ఉండే అంతవరకే వేసి ఇవైతే ప్రిపేర్ చేశాను అనమాట. ఒక 2 చపాతీలే చేశాను పెద్దవి. చూడండి ఎన్ని అయినాయో, ఆ గిన్నె నిండిపోయింది. ఒక హాఫ్ కేజీ వరకు అయినాయి అనుకుంటా అండి, చాలా అయినాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా Chips. మా అబ్బాయి లేవ ముందుకే నేను చేయాలి అనుకొని ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేశాను. అప్పటికే లేసేసిండు మా అబ్బాయి. లేచి మమ్మీ ఏం చేస్తున్నావు అని అంటే, మా అబ్బాయి నేను ఇట్లా పిండి కలిపేటప్పుడు పిండి తీసుకొని ఆయన నాకంటే ఎక్కువ చేస్తూ ఉంటాడండి. కిందేసి మీదేసి ఒక 2-3 అవర్స్ చేస్తూ ఉంటాడు Chapathi. సరే ఇక చూడండి, ఎక్కడైతే నేను Chips వేసాను పక్కన పెట్టేశాను. తర్వాత Poorilu అండి మా అబ్బాయి కొరకు ఒక 3 అంతే, ఎక్కువ లేదు. 3 Poorilu అయితే చేసి పక్కన పెట్టేస్తాను అంతే. మా నాన్నకి ఇష్టమైనప్పుడు తినేస్తాడు, ఆయన అడిగినప్పుడు ఖచ్చితంగా చేయాలి అండి, లేకపోతే అసలు ఒప్పుకోడు. అయినా నాకు అడిగిన తర్వాత చేయకపోతే మనసు చాలా బాధ అనిపిస్తుంది. మా అబ్బాయి అడిగిండు నేను చేయలేకపోయాను అని చాలా అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఎంత ఓపిక లేకపోయినా ఇంట్రెస్ట్ లేకపోయినా చేసిస్తాను అంతే ఇక. ఎస్పెషల్లీ నాను కొరకు ఇవన్నీ.
ఓకే, చూసారు కదండి, ఈ గోధుమ పిండి నేను మామూలుగా డీమార్ట్లలో విడిగా ఇస్తారు కదండి ఆ పిండి, అది హెల్త్కి మంచిదో కాదో అసలు అది గోధుమ పిండో కాదో కూడా తెలియదు. మామూలుగా స్టార్ బజార్కి డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను. మైదా పిండి అయితే ఇంతకుముందు బాగా చేసేదాన్ని, కానీ మైదా పిండి వద్దు, అది విషం అని తేలిన తర్వాత అసలు దాన్ని ముట్టుకోబుద్ధి కావట్లేదండి. మైదా పిండి అన్నీ చిరాకులు వేస్తుంది అసలు. ఓకే, దీంట్లో అయితే మంచిగా Chapathi కాలుస్తున్నాను. ఇది వచ్చేసి నాకు అండి, పప్పు చేశాను పొద్దున, చాలా పప్పు చేశాను. అందులో ఒకటి అన్నం అయిపోయింది. ఇంక ఎటుకంటి టైంలో అన్నం ఏం వండుతాం కదా అని చెప్పేసి నేనేం చేస్తున్నాను, Chapathi చేస్తున్నాను. ఫస్ట్ మా అబ్బాయికి అయితే నేను Poorilu చేసి Chips చేశాను. అలాగే నాకు అనిపించింది ఒక 2-3 Chapathi చేసుకొని తినేద్దాము, ఇప్పుడు అన్నం ఏం వండుతాం కదా. అప్పుడు ఇది షూట్ చేసినప్పుడు టైం అయితే 4 అవుతుండే. సరే ఒక 7కి అట్లా వండుకుంటాం అన్నం, ఎప్పుడో 7కి 8కి తినేది 4కి 3కి అట్లా తింటే అట్లా వండుకొని పక్కన పెడితే ఎట్లా ఖరాబ్ అయిపోయింది కదా అని నేను ఆలోచించుకున్నాను అనమాట. ఓకే, ఇక్కడైతే నేను Chapathi అయితే కాలుస్తున్నాను. మా అబ్బాయి చూడండి అండి, మా అబ్బాయిని ఎందుకు అక్కడ కూర్చోబెడతా అంటే మంచం మీద బెడ్ పైన కూర్చోపెడితే కింద పడతాడని చాలా భయం వేసింది. ఇటు వీడియో చూసుకుంటూ ఇవన్నీ పనులు చేసుకుంటూ మర్చిపోతే ఇంకేమన్నా ఉందా కదా, అందుకని చెప్పేసి నేను పైన కూర్చోబెట్టడం మానేశాను కంప్లీట్గా. నా పక్కనే కూర్చుంటున్నాడు, ఇంకా వేరే చోట కూర్చున్నా నాకు నమ్మకం ఉండదు ఆయన మీద. పిల్లలు కాబట్టి వాళ్ళు ఎప్పుడు పడతారో ఎప్పుడు లేస్తారో తెలియదు, అలాంటివి అయితే అసలు ఉండకూడదు అని చెప్పేసి నేనైతే నాకు కనపడేలాగా కూర్చోబెట్టుకుంటాను మా అబ్బాయిని. ఇద్దరు పిల్లలు చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. నేనైతే ఇక Chapathi తిందామని చెప్పేసి కొంచెం పప్పు అయితే వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you, thank for watching.